నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఉన్నాం. సిరికొండ అనేదానికి ఈ సిరికొండ మధ్యలో కొండ ఉంది కాబట్టి దీనికి సిరికొండ అనే నామకరణం వచ్చిందని ఇక్కడున్న గ్రామ ప్రజలు, పెద్దలు తెలిపారు. ఈరోజు ముఖ్యంగా తొలి ఏకాదశి పర్వదినాన్ని సందర్భంగా ప్రతి ఒక్క ఈ యొక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కొండపై ఎక్కి పిండి వంటలు చేసుకొని కొండపై ఎక్కి ఆరగించి ఇక్కడున్న ఈ యొక్క అందాలను, ప్రకృతి అందాలను ఆస్వాదిస్తారు. ఇక్కడ వాతావరణం మంచి కూల్గా ఉంటుంది. ఎంత ఎండాకాలం ఎక్కినా అక్కడ ఒక అద్భుతంగా చల్లని ప్రదేశంలా ఉంటుంది. పైకి ఎక్కడి దిగడం వల్ల మనుషులకు ఆరోగ్యంగా ఉంటారని మరియు వారికి ఒక ఎక్సర్సైజ్ తీరంగా అవుతుందని చెప్పేసి యువత తెలిపారు. దీనిని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలని అధికారులకు, ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. ఈ కొండపైకి ఎక్కడానికి మెట్లు శిథిలావస్థలో ఉన్నాయి. ఆ మెట్లను సరిచేయిస్తే ప్రతి ఒక్కరూ ఈ యొక్క అందాన్ని ఆస్వాదించి చుట్టుపక్కల గ్రామాలను 10 కిలోమీటర్ల వరకు చూడవచ్చు. ఈ కొండను చూసిన వారు ప్రతి ఒక్కరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనిని పర్యాటక కేంద్రంగా మారిస్తే ఈ యొక్క కొండ రూపురేఖలే మారిపోతాయని ఈ యొక్క యువత తెలియజేస్తున్నారు. దీనిని ఇప్పటికైనా అధికారులు, గుర్తించి సిరికొండను, ఈ మండల కేంద్రం మధ్యలో ఉన్న ఈ సిరికొండను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని అధికారులకు ఈ యొక్క సిరికొండ గ్రామ ప్రజలు మరియు యువత తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనము ఈ కొండపైకి ఎక్కి యువతతో మాట్లాడదాం. T9 News Nizamabad staff reporter M Rajeshwar.
తొలి ఏకాదశి సందర్భంగా సిరికొండ గ్రామంలో ఉన్నటువంటి గుట్ట చాలా విశిష్టమైనటువంటి గుట్ట. ఇది చాలా ఎత్తులో ఉంటుంది. పిల్లలు ఎంతో ఉత్సాహంగా తొలి ఏకాదశి రోజు ఈ గుట్ట ఎక్కి సందర్శిస్తారు. ఇక్కడ నుంచి చూస్తే దాదాపుగా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామాలు సైతం కనబడతాయి. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా, అందంగా కనిపిస్తుంది వాతావరణము. దీన్ని టూరిస్ట్ ప్లేస్గా మార్చి ఇంకా కొంచెం అభివృద్ధి చేస్తే సిరికొండకు మంచి ప్రత్యేకత లభిస్తుందని ప్రజల తరపు నుంచి కోరుకుంటున్నా. మా యొక్క గ్రామానికి సిరికొండ అనే పేరు రావడానికి ముఖ్య కారణము ఈ యొక్క గుట్టనే. ఇప్పటి కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ గుట్ట ఉంది. నిజాం పరిపాలన నుంచి ఈ యొక్క గుట్ట ఉన్నది. మనం ఇక్కడ గమనిస్తూ ఉంటే పాత కట్టడం కూడా ఇక్కడ ఉన్నది, శిథిలావస్థకు చేరుకున్నది. సో ఇకైనా అధికారులు కొంచెం స్పందించి కొంచెం దీన్ని టూరిస్ట్ ప్లేస్గా మార్చగలరని సిరికొండ ప్రజల తరపు నుంచి, యువకుల తరపు నుంచి కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
సిరికొండ మండల్, సిరికొండ విలేజ్, డిస్టిక్ నిజామాబాద్. ఇవాళ తొలి ఏకాదశి కావడం వలన ఇక్కడ గుట్ట పైన ఎక్కి అందరూ అప్పాలు తిని ఎంజాయ్ చేసి వెళ్ళడం జరుగుతుంది. పైన కూడా అందరూ పిల్లలతో సహా పెద్దలు కూడా వచ్చి ఇక్కడ సంతోషంగా గడిపి వెళ్తారు. ఒక ప్రకృతి, ఈ ప్రకృతి చుట్టుపక్కల అందాలు చూడడానికి ప్రజలు అనేది పెద్ద ఎత్తున గుట్ట అంటే గుట్ట పైకి ఎక్కగలుగుతారు. ఇక్కడ గత 1000 సంవత్సరాల నుండి ఈ గుట్ట అనేది ఇక్కడ సిరికొండలో అటు మాకు తెలుసు కాబట్టి ఇక్కడ సిరికొండ గుట్ట పైన దర్గా ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ దర్గా నిర్మించడం వలన అందరూ కూడా ఇక్కడ హిందువులు, ముస్లిం అందరు ఇక్కడికి రావడం జరుగుతుంది.
సరిపోతుంది పేపర్. దిగుతావా? ఓరి అమ్మ. చాలు బాబు, నడు.
వచ్చిన తర్వాత రా, సరేనా?
ఆసిఫ్, దిగుతావా? ఇటే ఉంటావా మరి? ఏ ఉండు మరి, ఇల్లనే వండుకో, సంసారం చేస్తే ఏ.
యూత్ అంతా ఫుల్ యూత్ మొత్తం వస్తుర్రు.
మీరు అడిగి రర్రి, నేను కూడా లేను సిరికొండ.
అది ఇటు నాన్న పోతా అంతే.
పోతాం ఇక మేము కూడా.
తీసుకో. ఎన్న కళ్ళు తిరుగుకుంటుంది ఇస్తావే. అవ్వని.
ఈ యొక్క వీడియో తీస్తుడే.
మందు పెట్టి పెడుతున్నావా?
మంచిగా పేర్లే మరి. అరే పేర్లు చెప్తే.
పవన్ కళ్యాణ్.
ఇదంతా న్యూస్లో పంపిస్తాను.
ఎక్కేటందుకు మంచిగా ఉన్నాయి డాడీ స్టెప్స్ ఇవి. కానీ కాలు ఇది.
ఎలాగ గోల్కొండ కోట. కిషోర్ చేసిండా ఫోను?